సుమన్ అనే వ్యక్తి పుట్టిందే ఆ శ్రీనివాసుని క్యారెక్టర్ చేయడానికి అని చెప్పి ఇప్పటికే కొన్ని లక్షల మంది నమ్మేశారు. మీరు నమ్మేయడం కాదు, నిజం కూడా అది. ఆ పాత్ర గొప్ప అంటే ఆ పాత్ర గొప్పతనం అటువంటిది.
నిజమే. అవును.
అయితే ఆ పాత్ర సుమన్ గారి దగ్గరికి వచ్చే ముందు శోభన్ బాబు గారి దగ్గరికి వెళ్ళింది, ఆయన చేయలేను అన్నారు, తరువాత సుమన్ గారి దగ్గరికి వచ్చింది అని చెప్పి అంటారు. మీ దాకా వచ్చిందా ఈ న్యూస్?
లేదు సార్, అది రూమరే. ఎందుకంటే అప్పుడు నాగార్జున గారికి ఏజ్ వైజ్గా ఈక్వల్గా ఉండాలి, ఇమేజ్ వైజ్గా ఈక్వల్గా ఉండాలి, అప్పుడే బ్యాలెన్స్ చేయగలుగుతాం అని చెప్పేసి డిసైడ్ చేశారు సార్.
ఓకే ఓకే
ఇది రూమరే.
రూమర్
శోభన్ బాబు గారు అప్పటికే రిటైర్ అయిపోయారు సార్.
సార్.
ఆయన అప్పుడే రిటైర్ అయిపోయారు.
అవును అవును అవును
అప్పట్లో ఆయన అందగాడు మీకు తెలుసు, ఆయన చేశారు.
అవును
ఆ టైంలో ఆయన వెంకటేశ్వర స్వామియో రాముడో కృష్ణుడో ఇవన్నీ ఆయన చేశారు. బట్ ఈ సినిమాలో అది ఓన్లీ రూమరే. ఎందుకంటే ఏజ్ బ్యాలెన్సింగ్ ఉంది, ఇమేజ్ బ్యాలెన్సింగ్ ఉంది.
సార్.
అన్నమయ్య సినిమాలో అన్నమయ్య నాగార్జున, మరి వెంకటేశ్వర స్వామి ఎవరు? ఆ ఏజ్ గ్రూపే రావాలి, ఆ బ్యాలెన్సింగ్ రావాలి.
అవును.
సో ఎవరు అక్కడ వెతకడం జరిగింది. ఆఖరికి వెతికి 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 ఆఖరికి నాకు వచ్చిందనమాట ఆ క్యారెక్టర్. తప్ప శోభన్ బాబు గారిని అడిగారు, ఆయన వద్దన్నాడు, అప్పుడు నా దగ్గరికి వచ్చింది. అది రాంగ్ న్యూస్ అనమాట, అంతే, రూమర్సే అంతే.
అండ్ కొన్ని నెలల క్రితం తిరుమల వెళ్ళి రాఘవేంద్రరావు గారిని కలిశాను నేను. సార్ని కలిసి ప్రసాదం ఇచ్చి సార్తో మాట్లాడాను. మాట్లాడినప్పుడు కూడా అంటే ఎప్పుడైనా సరే అన్నమయ్య అనే ఆ సినిమాని తీసిన వ్యక్తి కానీ, అందులో నటించిన వాళ్ళని కానీ, ఆ సినిమా గురించి మాట్లాడుతుంటే కానీ ఒక రకమైన గూస్బంప్స్ ఇప్పుడు కూడా. ఆ సినిమాని ఇప్పుడు రీ రిలీజ్ చేస్తే చూడాలని కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నారు సార్. ఎప్పుడు ఉంటుంది?
Annamayya cannot be redone sir, but can be re released.
Yes,
ఎందుకంటే అన్నమయ్య చేసినప్పుడు ప్రతి ఒక్కరు దాంట్లో ఒక గుడికి వెళ్తే మాల వేసుకుని ఎలా ఉంటారో ఆ విధంగా అందరూ ఉన్నారు సార్. భయం భక్తితో ఉన్నారు, అందరూ చాలా నిష్టగా చేశారు. నేను ఒకడినే కాదు, అందరూ. డైరెక్టర్ రాఘవేంద్ర గారు అయితే హ్యాట్స్ ఆఫ్. ఆయన ఎర్లీ మార్నింగ్ లేవడం, రావడం, ఆ ఒక డిగ్నిటీ మెయింటైన్ చేయడం. Annamayya cannot be remade sir, it can be only retelecasted.
అదే సార్. ఇప్పుడు
So అది డిజిటల్గా మళ్ళీ కరెక్షన్స్ చేసి మళ్ళీ అది చేయాలి. ఆ రాఘవేంద్ర గారే చేయాలి, ఆయన చేతిలో ఉంది, అది రావాలి, మళ్ళీ మళ్ళీ ఒక రౌండ్ అది తిరగాలి అనేది నా కోరిక.
అంటే మీ నోటి ద్వారా వస్తే చాలా ఈజీగా పని అయిపోద్ది.
అది వెంకటేశ్వర స్వామి గారికి మనం మెసేజ్ పెట్టాలి. ఆ వెంకటేశ్వర స్వామి దాన్ని మళ్ళీ రీ రిలీజ్ చేసి, అంటే ఇప్పుడున్న డిజిటల్ కరెక్షన్స్తో, డిజిటల్ సౌండ్స్తో, వాటితో చేసి, అంటే డాల్బీ సిస్టమ్ ఇలాంటివన్నీ బాగా ఇప్పుడు చేంజ్ అయింది కదా, ఆ లెవెల్లో దాన్ని చేస్తే నిజంగా చాలా గొప్ప విషయం, చాలా గొప్ప సినిమా అవుతుంది. అండ్ అది ఆయనే రాఘవేంద్ర గారే దాన్ని చెయ్యాలి.
<laughs> మేమందరం వెయిటింగ్ సార్ ఆ సినిమా కోసం.
నిజంగా నేను జీవితంలో ఎంతోమంది డైరెక్టర్స్తో వర్క్ చేశాను. రాఘవేంద్ర గారితో నేను కమర్షియల్ సినిమా చేయాలని చెప్పి అనుకున్నాను, అవకాశం రాలా. నాకు మార్కెట్ ఉన్నప్పుడు ఆయన బిజీ, నాకు ఆయనకి ఖాళీ చేద్దాం అన్నప్పుడు నాకు మార్కెట్ కొంచెం అప్ అండ్ డౌన్. ఆయనంతా ఒక సిస్టమ్ నీకు వదిలేశాను, తర్వాత చూద్దాను. కానీ భగవంతుడు ఏం చేశాడు, అదంతా వద్దురా నీకు, అంతకన్నా బెటర్ ఇస్తాను నేను రాఘవేంద్రరావుతో, నువ్వు ఉండని చెప్పి ఇది ఆయన చేతులతో నన్ను చేశారు.
అద్భుతం.
ఆ సినిమాలో అంత గొప్ప పేరు, ఆ సినిమాలో ఆ లుక్, ఆ సినిమా ఆ ఫీలింగ్ అది వచ్చిందంటే డైరెక్టర్ రాఘవేంద్ర గారు, ఎంటైర్ టెక్నీషియన్స్ అండి, వాళ్ళందరికీ పాదాభి వందనాలు.
సార్.
అలాగే అవకాశం ఇచ్చిన నాగార్జున గారికి, మోహన్ బాబు గారికి, అందరికీ నేను పాదాభివందనాలు నేను చేస్తున్నాను.
సార్, ఇందాక శోభన్ బాబు గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక క్వశ్చన్ సార్. శోభన్ బాబు గారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఇండస్ట్రీలో చాలా మందికి ఒక మార్గనిర్దేశకం చేశారు. ఆయన మాట విని లైఫ్లో బాగా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్తారనమాట. మీరు మీ లైఫ్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేశారు? ఈరోజు మీ ఫైనాన్షియల్ పొజిషన్ ఎలా ఉంది
నేను అప్పట్లో నాకు అంత సీరియస్గా నేను అంటే ఈ మల్టిప్లికేషన్ తర్వాత ఇవన్నీ నేను చేయలే.
సార్?
సో నేను మీకు చెప్పాను కూడా, నేను డబ్బు విషయంలో ఏంటంటే ఇండస్ట్రీలో ఉండాలి తప్ప డిమాండ్, సినిమా ఆపేయడం, లేకపోతే అది చేయడం ఇవి చేయడం అవన్నీ నేను చేయలే.
అవును.
కొన్ని లాస్ట్ మినిట్లో కొన్ని ప్రొడ్యూసర్స్ నాకు ఇవ్వలేదు, అది పోలేదు. సో ఫైనాన్షియల్గా చెప్పాలంటే నేను పెద్ద సౌండ్ నేను చెప్పను. I'm just okay. Assets అనేది ఉన్నాయి, అక్కడక్కడ నాకు అసెట్స్ ఉన్నాయి. సో అంత ఫైనాన్షియల్గా ఎవరితోనో కంపేర్ చేయాలి లేకపోతే ఆ విధంగా మనం ఒక ఇది ఉందని చెప్పి మట్టుకి నేను చెప్పను. బట్ శోభన్ బాబు గారు ఆయన అడ్వైస్ ఇవ్వడం ఇచ్చారు. బట్ ఆయన ఇచ్చిన అడ్వైస్ అందరికీ అది కుదరలే. ఎందుకంటే అందరికీ నాకు చేశాను దోషి నిర్దోషి సినిమాలో చెప్పినాడు కూర్చో.
మీకు కూడా ఇచ్చారా? సో
ఆయన డాటర్ మా మదర్ స్టూడెంట్, మృదుల అని చెప్పి మా mother student.
ఓకే sir.
So Doshi Nirdoshi సినిమాలో నాకు ఫస్ట్ పరిచయం అయ్యారు. పరిచయం అయినప్పుడు ఆయనకి ఎల్ఐసి పాలసీస్ అన్ని బాగా చేసేవారు అనమాట.
సార్.
అప్పట్లో అదే ఇన్వెస్ట్మెంట్, అదే బాండ్స్ ఇవన్నీ అలా అది అన్నీ ఆయనకి చెప్పేవారు. But same time Sobhan Babu గారు ఆయన లైఫ్ స్టైల్ కూడా వేరే అండి. ఆయన అన్ని branded shirts, branded shoes, branded glass, perfumes ఇవన్నీ చాలా క్లాస్, చీప్ ఇది ఉండదు ఆయనకి. అప్పట్లో కారు కూడా ఏంటంటే ఆయన ఒక మంచి మాడిఫైడ్ కారు ఇలాంటివన్నీ ఆయనకి ఇది ఉండే, అంటే ఆ షోకు ఉండేది అనమాట. ఆయన కూడా చెప్పేవారు లైఫ్లో ఇంత సేవ్ చేయాలి, ఇంత మనం ఏంటంటే స్పెండ్ చేయాలి. ఆ స్పెండింగ్ ఎవరంటే వేరే వాళ్ళ మీద కాదు, మన మీదే చేయాలి.
<laughs>
మనం మంచి ఆర్టిస్ట్ కాబట్టి మంచి బట్టలు, మంచి బయటికి వెళ్ళినప్పుడు మనం సినిమా షూటింగ్ బట్టలు వేరే, మన స్టైల్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేవారు. పర్ఫ్యూమ్స్ అన్నీ ఆయన దగ్గర బాగా నాకు చెప్పేవాడు. ఆయన పర్ఫ్యూమ్స్ ఏమేమి పర్ఫ్యూమ్స్, గ్లాసెస్ ఎస్పెషల్లీ ఆయన గ్లాసెస్ పిచ్చి బాగా ఉండేది. సో అట్లా ఆ లైఫ్ కూడా ఎంజాయ్ చేసిన, ఈ లైఫ్ కూడా ఎంజాయ్ చేశానండి. ఆ బ్యాలెన్స్ కూడా Perfect life.
Perfect life.
Perfect life ఎక్కడ చెప్తున్నానంటే ఫ్యామిలీని ఆయన ఎప్పుడు సినిమా ఫీల్డ్కి తీసుకురాలి.
సార్.
ఫ్యామిలీ ఫ్యామిలీగానే ఉండేది. ఆయన మట్టుకు వచ్చి సినిమాకి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోయేవాడు. శోభన్ బాబు ఫ్యామిలీని ఎక్కడన్నా మీరు సినిమాలు చూసారా?
లేదు సార్.
ఉండదు. ఫ్యామిలీ ఫ్యామిలీ.
మొన్న రీసెంట్గా ఆయన మనవడు డాక్టర్ అయ్యి బయటకు వచ్చారు.
ఈరోజు డాక్టర్ బయటకు వచ్చాడు, లేకపోతే ఫ్యామిలీ ఎప్పుడు బయటకు రా, కొడుకు కానీ కూతురు కానీ ఎవరు రాలే, అందరూ
హీరో సుమన్ గారు కూడా ఈ విషయంలో శోభన్ బాబు గారిని ఫాలో అవుతున్నారు అనుకోవచ్చా?
100% సార్.
ఓకే
ఫ్యామిలీ ఫ్యామిలీగానే ఉంటుంది, పని పని. అంటే పని అంటే ప్రోగ్రాము, ఫంక్షన్ గింక్షన్.
okay
ఎందుకంటే ఆ ఫ్యామిలీ లైఫ్ అనేది డిస్టర్బ్ అవ్వకూడదు సార్. వర్క్ ఇంటికి వెళ్ళదు, ఇల్లు వర్క్కి రాదు.
ఓకే.
నేను వర్క్లో ఉన్నప్పుడు ఇంటి నుంచి ఫోన్ రాదు, నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఫోన్ అక్కడికి రాదు, అది వేరే మనిషి ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
అంత అవసరం అయితే తప్ప. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది కాబట్టి మెసేజ్, వాట్సాప్ మెసేజ్, మాట్లాడాల్సిన పని లేదు, వాట్సాప్ మెసేజ్.
ఎమర్జెన్సీ అయితే సరే, అంతే.
ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ దొరకడం అనేది చాలా అదృష్టం సార్. ఒక భార్య, పిల్లలు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాను కదా, అన్ని సిస్టమ్ మారిపోయింది.
అవును.
తల్లిదండ్రులను ఎవరు అంటే గమనించట్లేదు, మాట్లాడడం. ఎందుకంటే రెండు సైడ్ల మిస్టేక్ ఉంది. ఎవరికి వాళ్ళు తల్లిదండ్రులు బిజీ అంటున్నారు, ఫారెన్ అంటున్నారు, ఆ ఫంక్షన్ అంటున్నారు, ఈ మీటింగ్ అంటున్నారు.
<chuckles>
మరి ఎప్పుడు మీరు పిల్లలతో టైం స్పెండ్ చేసి, పిల్లలు ఎవరితో మాట్లాడాలి? పక్క ఇంటి వాళ్ళతోనా, పని వాళ్ళతోనా, ఎవరితో? అది అర్థం చేసుకోవాలి. 50% ఫాల్ట్ పేరెంట్స్. మీరు చెప్తారు పేరెంట్స్ పిల్లలు నన్ను పట్టించుకోవట్లేదండి, పిల్లలు నన్ను తిడుతున్నారండి, పిల్లలు కొట్టడానికి వచ్చారండి. ఎందుకు వస్తారు కొట్టడానికి? ఎందుకు వస్తే ఎందుకు తిడుతున్నారు? మీరు ఎన్ని రోజులు ఉన్నారు పిల్లలతో?
మీరు
నేను అందుకే చిన్నప్పుడు ఉన్నప్పుడే, మా పాప చిన్నప్పుడు ఉన్నప్పుడే నేను ఇంటికి వెళ్తే ఆవిడ స్కూల్ నుంచి వస్తే ఆవిడతో నేను టైం స్పెండ్ చేసేవాడు. ఏదో స్కూల్ నుంచి బుక్స్ అది ఇది ఏదో అట్లా ఇట్లా. తర్వాత ఆవిడ ఫ్రెష్ అప్ అయిపోయి ఆడుకొని గిడుకున్నప్పుడు ఆవిడతో కొంచెం ఆడుకోవడం, అంటే ఆ కనెక్షన్ నేను ఎప్పుడూ మెయింటైన్ చేశాను.
సార్
ఇంక్లూడింగ్ ఆవిడ స్కూల్ బస్లో ఎప్పుడైతే దిగుతుందంటే నాకు షూటింగ్ లేకపోతే కారు తీసుకొని నేను మెయిన్ రోడ్కి వెళ్ళిపోయి ఆవిడ పికప్ చేసి నేను తీసుకొచ్చేవాడు. సో ఆవిడ మైండ్లో నాన్నగారు ఫ్రీగా ఉన్నప్పుడు నన్ను చూసుకున్నారు, బిజీగా ఉన్నప్పుడు ఆయన చూసుకోలేదు ఉంటుంది.
ఖచ్చితంగా అటాచ్మెంట్ ఉంటుందిగా ఇప్పుడు.
అందుకే ఈరోజు చాలామంది అంటారు డాటర్ అంటే మీకు టెన్షన్ కదా అన్నారు. డాటర్ అంటే నాకు 10 సన్స్ అన్నాను, టెన్షన్ కాదు, 10 సన్స్.
<laughs> Super sir.
ఈరోజు నేను ఎక్కడైనా నేను ధైర్యంగా వెళ్ళొచ్చు, ఎందుకంటే నాకు కొడుకు అంటే నాకు ఉన్న కూతురే, బట్ కొడుకు కన్నా నాకు ఆవిడ చాలా బాగా ఈరోజు తయారైపోయి ఎఫెక్షన్ మాకు ఇవ్వడం, చూసుకోవడం.
అవును
అంటే జనరల్లీ పిల్లలు ఎదిగిన తర్వాత it's their turn to take care of the parents.
Sir.
అది రావాలి. మనం బలవంతంగా డిమాండ్ చేయడం కాదు, నన్ను చూసుకో, నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, నన్ను చూడట్లేదు చెప్పడం కాదు.
సార్.
అది మనసారా రావాలి. దానికి మనం ముందే, దానికి ఏంటంటే మనం ముందు అక్కడ కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళని చూసుకోవడం, స్కూలు మంచిది, ఫుడ్ బయట తీసుకెళ్ళడం, టైం స్పెండ్ చేయడం.